హలో అండి అందరికీ, ఈరోజు వీడియోలో నేను మీకు పెసర్లతో ఇడ్లీలు అయితే చేసి చూపించబోతున్నాను. మినపప్పు ఇడ్లీ రవ్వతో ఇడ్లీల కన్నా కూడా పెసర్లతో చేసే ఇడ్లీలు అనేవి చాలా బాగుంటాయి టేస్ట్ అండ్ హెల్త్కి కూడా హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచివి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల దాకా పెసర్లు తీసుకుంటున్నాను. వీటిని నీట్గా కడిగి నైట్ అంతా నానబెట్టుకుంటున్నాను. మీరు అప్పటికప్పుడు కూడా నానబెట్టుకోవచ్చు. ఒక ఫోర్ అవర్స్ ముందు నానబెడితే ఈజీగా మనం ఇడ్లీలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నీట్గా కడిగి ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకుని నైట్ మొత్తం నానబెట్టుకుంటున్నాను అనమాట. మార్నింగ్ అయితే ఫస్ట్ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుని పక్కన ఉంచుకుంటున్నాను. సో దీనికోసం పల్లీలు దోరగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్ పెట్టుకొని తగినంత జీలకర్ర, మినప్పప్పు ఒక గుప్పెడు యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా కారం యాడ్ చేసుకొని దీన్ని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు యాడ్ చేసుకొని, ఆనియన్ ఇష్టపడే వాళ్ళు ఆనియన్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే ఇలాగే మిక్సీ పట్టుకోవచ్చు. మళ్ళీ పోపు పెట్టాల్సిన అవసరం లేదు. చట్నీ చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి పచ్చిమిర్చితో కాకుండా ఇలాగా. సో నానిన పెసలని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక నాలుగైదు పచ్చిమిర్చి, తగినంత సాల్ట్ అండ్ ఒక ఇంచంత అల్లం ముక్క అండ్ ఇప్పుడైతే సన్న రవ్వ ఒక కప్పు అండ్ దొడ్డు రవ్వ ఒక కప్పు యాడ్ చేస్తున్నాను అనమాట నేను. సో మీరు సన్న రవ్వ ఇష్టపడని వాళ్ళు రెండు కప్పుల దొడ్డు రవ్వనే తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. సో మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు నాననివ్వాలన్నమాట. సో ఇలాగ నానినట్టయితే బాగుంటుంది. సో మనకి వంట సోడా యాడ్ చేస్తున్నాం కాబట్టి మనకు ఆ ఫ్లఫీనెస్ అనేది వస్తుంది. నైటే గనక నానబెట్టినట్టయితే వంట సోడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సేమ్ మనం ముందు రోజు వైట్ ఇడ్లీలకు ఏ విధంగా అయితే నానబెడతామో అట్లా నైటే నానబెట్టుకొని ఈ పిండి తయారు చేసుకుని మనము పులియనిచ్చినట్టయితే మనకి వంట సోడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లు తీసుకొని నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని బ్యాటర్ని అంతా కూడా దీనిలో వేసేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. మరీ గట్టిగా ఉన్నా కూడా ఇడ్లీలు గట్టిగా వస్తాయి. సో చూడండి, ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. సో చాలా బాగుంటాయి టేస్ట్. నెయ్యి నెయ్యి వేసి చేసినట్టయితే చాలా బాగుంటాయి. దీనికి సాంబార్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది. నేను టైం లేదు కాబట్టి సాంబార్ ప్రిపేర్ చేయట్లేదు. మీరు సాంబార్ అండ్ చట్నీ రెండింటితో తిన్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఎంత ఫ్లఫీగా వచ్చినాయి. సో నార్మల్ ఇడ్లీలు లాగానే ఉంటాయి అన్నమాట టేస్ట్ కూడా. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఒకసారి కొత్తగా చూసే వాళ్ళు విజిట్ చేసి వీడియోస్ అన్ని నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతే అండి ఈ వీడియో. Bye bye.